Warangal జిల్లా పరకాల నియోజకవర్గంలో పరకాల క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సన్నాహక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో పనిచేయాలని అన్నారు. తీన్మార్ మల్లన్న మాట్లాడుతూ పరకాల గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరింది అంటే వీరంతా కష్టపడితేనే కాంగ్రెస్ పార్టీ గెలిచిందని తీన్మార్ మల్లన్న అన్నారు. ఈ సమావేశానికి టీపీసీసీ ప్రచార కమిటీ కన్వీనర్ తీన్మార్ మల్లన్న, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు దొమ్మటి సాంబయ్య హాజరయ్యారు.
దీన్ని కూడా అదే పట్టుదలతోటి మనం చేయవలసిన అవసరం ఉంది. నేను గతంలో మీటింగ్ పెట్టినప్పుడు కూడా మీకు ఒక మాట చెప్పాను. సర్పంచ్ దగ్గర నుండి మొదలు పెడితే, వార్డు మెంబర్ దగ్గర నుండి మొదలు పెడితే, అవకాశం వచ్చిన ప్రతి ఒక్కటి మనం గెలిచడం వల్ల మనం ఇంకా బలోపేతం కావడమే కాకుండా మన బలాన్ని పెంచుకున్న వాళ్ళం అవుతాము. అదేవిధంగా రేపు ఎమ్మెల్సీ కూడా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీని మనము గెలిపించుకోవాలి. ఆ గెలుపులో మనది ప్రధానమైన భాగస్వామి ఉండాలి. గెలిచిన ఎమ్మెల్సీ గారిని, ఎందుకంటే ఇంకా అధికారికంగా ప్రకటన జరగకముందు నేను అభ్యర్థిగా పరిచయం చేయడం కూడా భావ్యం కాదు కనుక, ఎందుకు ఏమనుకోవద్దు తమ్ముడు అని కూడా నేను చెప్పుకుంటూ, ఎన్రోల్మెంట్ అనేది ప్రాథమికంగా, ఎందుకంటే ఏదైనా శంఖాలు పోతే తీర్థం అంటారు. అందుకే మనకు కూడా కొన్ని నిబంధనలు ఉంటాయి. వాటిని మించి కొంచెం మనం నేను మాట్లాడాలంటే కొన్ని నాకు ఇబ్బందులు కూడా ఉంటాయి కనుక ఇక్కడ ఒకటే ఒకటి మనది, నేను మొదటి నుండి చెప్తున్నా, ఏకలవుడి దృష్టి ఉండాలి మనది. మనము మ్యాక్సిమం ఎన్రోల్మెంట్ చేసుకోవడమే కాకుండా గెలుపులో పరకాల నియోజకవర్గ యొక్క కార్యకర్తల యొక్క భాగస్వామ్యము ప్రథమం అని అనిపించుకునే విధంగా మనం కృషి చేసుకోవాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. పార్లమెంటు ఎన్నికల ముందు వస్తుందా వెనుక వస్తుందా అనేది మనం నిర్దిష్టంగా చెప్పలేము. కానీ ఈ కార్యక్రమం అనేది కూడా పార్లమెంట్ ఎన్నికలు, ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా సాయమేల్ అంటే ఒకదాని ఒకటి వెంటనే వచ్చే పరిస్థితి ఉన్నది. కనుక దయచేసి దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను
నా క్రమ సంఖ్య 39వ నెంబర్ ఉండే. మీరంతా ఆదరించి తీన్మార్ మల్లన్న మా బిడ్డ, ప్రశ్నించే గొంతు అని చెప్పి గతంలో నా పైన పోటీ చేసినటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి కానీ, అలాగే బీఆర్ఎస్ పార్టీ కానీ 7 చెరువుల నీళ్లు దాపించారు మీరందరూ కలిసి. ఇవాళ ఇవాళ పరకాల గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరడానికి, కాంగ్రెస్ కార్యకర్త తల ఎత్తుకొని తిరగడానికి కారణం మీ కష్టం, మీ శ్రమ, మీ చెమట అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కృషి, మీ నాయకుల కృషి. మీరందరూ 10 సంవత్సరాల పాటు అణిచివేత గురై ఏం తిన్నారో ఏం చేసారో కానీ అనేక కష్ట నష్టాలు కోర్చుకొని పనిచేసి వాళ్ళ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన బిడ్డ మన కోసం అక్కడ ముఖ్యమంత్రి ఆస్థానంలో కూర్చున్నందుకు, మీరంతా కలిసి కూర్చోబెట్టినందుకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా మీ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకున్నా మీ రుణం తీరదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక అంతేకాదు, రాబోయేటువంటి రోజుల్లో ఇందిరమ్మ రాజ్యం ఎట్లా ఉంటది, ఇందిరమ్మ రాజ్యంలో మన బతుకులు ఎట్లా మార్చుకోబోతా ఉన్నాం అనేటువంటి విషయాన్ని కూడా మీకు ఎమ్మెల్యే గారు మంచి నాయకుడు ఉన్నాడు, అనుభవజ్ఞుడైనటువంటి సీనియర్ నేత, మీ అదృష్టం కొద్ది ఇక్కడికి రావడం జరిగింది. ఆయనే ఉన్న తర్వాత ఏ కార్యకర్త కూడా కష్టం రానివ్వడు. ఈ రేవూరి ప్రకాశ్ అన్న తరఫున మేమందరం చెప్తున్నటువంటి గ్యారంటీ మాట ఇది. ఇక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను అన్న ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకు? ఒకటే మాట, కాంగ్రెస్ పార్టీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో జెండా ఎగరేయాలి.